Dhootha Media, power of news.
నమస్తే, welcome to power analysis. Telangana రాజకీయాలు ప్రస్తుతం బీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య మాటలు ఎత్తిమే కాదు, ప్రత్యక్ష దాడి పరోక్ష దాడి కూడా చేస్తుంది. గత ప్రభుత్వంలో ఎవరైతే బీఆర్ఎస్ నాయకులు ఉన్నారో వారిపై ప్రస్తుతం ఉన్న ప్రభుత్వ నాయకులు, ప్రభుత్వ పెద్దలు పర్సనల్గా, పార్టీ పరంగా, అలాగే ప్రజా సమస్యల పరంగా కూడా అంటే వారిపైన యుద్ధం ప్రకటించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అవి ప్రభుత్వం తరఫున తీసుకుంటే పర్లేదు, కానీ పర్సనల్గా కూడా దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. దానికి ఎగ్జాంపుల్ మనం చెప్పుకున్నట్టయితే kaleshwaram project మొదట గత బీఆర్ఎస్ లీడర్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం బీఆర్ఎస్ లీడర్ ఈటెల రాజేందర్ గారిని, ఆ తర్వాత harishrao గారిని, ఆ తర్వాత బీఆర్ఎస్ అధినేత kcr గారిని పిలిపించి సీట్ ముందు విచారణ చేపట్టారు. విచారణ జరిగినట్టు చెప్పారు. అక్కడ మన లోటుపాటు ఉన్నా కానీ దాన్ని సరి చూపి అంటే సీట్ ముందే వివరంగా చెప్పారు. అంటే ఆ విచారణలో ఏం తేలిపోగా నెక్స్ట్ వెంటనే తెలంగాణలో చేపట్టిన ఈ ఫార్ములా రేసింగ్ ktr గారిని మరోసారి విచారణకు హాజరుపరిచారు. అయితే ktr గారు పరోక్షంగా కాదు ప్రత్యక్షంగా చెప్పారు, ఏంటి, ఇంకో 3 సార్లు విచారణకు రమ్మన్నా వస్తాను నేను, ఎన్నిసార్లు విచారణకన్నా వస్తా, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తా, నేను తప్పు చేసిన మీకు అనిపిస్తే చట్టపరంగా చర్యలు తీసుకోండి, దానికి నేను ఖచ్చితంగా తలవంచుతా అన్నారు. కానీ ఎన్నిసార్లు విచారణకి వెళ్ళినా కానీ అక్కడ విచారించి బయటికి రావడం తప్ప ఆ విచారణలో ఎటువంటి నిజాలు అబద్ధాలు బయటపడుతున్నా తెలియట్లేదు. ఎలాగైనా సరే బీఆర్ఎస్ నేతలను జైల్లో పెట్టాలి, వాళ్ళ రాజకీయంగా వాళ్ళ కక్ష తీర్చాలి, వాళ్ళ పగ ప్రతీకారాలు ఏమైనా ఉంటే పర్సనల్గా తీసుకోవాలి, కానీ రాజకీయాలు ఇలా పర్సనల్గా చూపెట్టడం కరెక్ట్ కాదు. ఆల్రెడీ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఎప్పుడైతే తెలంగాణలో సన్న బియ్యం ఇచ్చారో అప్పుడు ప్రజలలో కొంత వ్యతిరేకత తొలగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వం పైన ప్రశంసలు కురిపిస్తున్నారు ప్రజలు. కానీ ఇలా పర్సనల్ పనుల మీద రాజకీయ నాయకులు గతంలో ఎవరైతే చేశారో రాజకీయ నాయకులు బీఆర్ఎస్ లీడర్లని పర్సనల్ కక్షలతోటి ఇలా విచారణకు పిలిపించి పదే పదే విచారణకు పిలిపించి ఇలా ప్రజల్లోకి మీ మీద నమ్మకం తగ్గిపోద్ది. వీళ్ళు అభివృద్ధిలోనూ రాష్ట్రాన్ని పారిశ్రామిక రంగంలోనూ అభివృద్ధి చేయలేక ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ మర్చిపోగా గతంలో ఉన్న నాయకులను శిక్షించే పనిలో ఖచ్చితంగా కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుత కాంగ్రెస్ నాయకులు గత సీమాంధ్ర ప్రాంతంలో ఉన్న నాయకులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం తెలంగాణ అప్పుడు ఆంధ్రప్రదేశ్ రెండు కలిసి ఉన్నప్పుడు సీమాంధ్ర నాయకులు అప్పట్లో ఎలా వ్యవహరించారో తెలంగాణ ప్రాంత నాయకులపైన కక్ష తీరే విధంగా, కక్ష సాధించే విధంగా అప్పటి సీమాంధ్ర నాయకుల పరిపాలన నేటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ సొంత గడ్డ మీద చూపెడుతుంది. ఇది రాజకీయంగా మంచిది కాదు. ఇది తప్పు చేస్తే చట్టపరంగా శిక్షించండి, ఒకటి కాదు 100 సార్లు విచారించండి. కానీ విచారణలో ఏదైనా బయటికి వస్తే అప్పుడు శిక్ష అర్హులు. కానీ పిలిచారు విచారణ చేస్తున్నారు, పిలిచారు విచారణ చేస్తున్నారు, ఇది పర్సనల్ రివెంజ్గా తెలంగాణ సాగుతుంది. కాళేశ్వరం విషయంలో కావచ్చు, ఈ ఫార్ములా విషయంలో కావచ్చు, కార్యకర్తలకు మీ మీద ఉన్న నమ్మకం వైదొలిగిందంటే మరోసారి ప్రభుత్వం ఏర్పాటు చేయాలంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇంకా చాలా సమయం పడుతుంది, దశాబ్దాలు పడుతుంది. ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వం 10 సంవత్సరాల తర్వాత అధిష్టానం దక్కించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించండి, రాష్ట్రాన్ని ఆర్థిక పరంగా పరుగులు పెట్టించండి, రాష్ట్రాన్ని ఉద్యోగపరంగా పరుగులు పెట్టించండి, రాష్ట్రాన్ని వ్యవసాయంలో విప్లవాత్మకంగా పరుగులు పెట్టించండి. అంతేకాని గత రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద పర్సనల్ గొడవలతోటి వాళ్ళను పరిగెత్తించే పని మాత్రం చేయకండి మీరు దయచేసి. వాళ్ళు చట్టపరంగా తప్పు చేస్తే ఖచ్చితంగా చట్టపరంగా మీరు చర్యలు తీసుకోవాలి. దానికి ప్రజల సంపూర్ణ మద్దతు ఉంటుంది మీకు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు తప్పు చేసి ఉండొచ్చు, చెయ్యకపోని ఉండొచ్చు, అంతే విచారణ తెల. కానీ ఇప్పటికే చాలాసార్లు విచారణ జరిగింది. కానీ ఈ విచారణలో ఎటువంటి విషయాలు బయటకు పోకడం లేదు. ఎందుకు? వాళ్ళు తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్షార్హులు అవుతారు. ఎంత తెలివైన నేత అయినా కూడా ఎక్కడో ఒక చోట ఖచ్చితంగా తప్పు చేస్తాడు. ఆ చిన్న తప్పుతోటి లాగితే ఆ చైన్ మొత్తం బయటకు వస్తుంది, ఆ టీం ఎవరైతే ఉన్నారు. కానీ అక్కడ తప్పు జరిగింది జరగపోలేదు అది విచారణ తెలుస్తుంది. కానీ ఏదో ఒక విధంగా బీఆర్ఎస్ నేతలను జైల్లో పెట్టాలి, మా రాజకీయంగా కక్ష సాధించుకోవాలి, మేము కనీసం 10 రోజులైనా వీళ్ళ జైల్లో పెట్టాలి. ఈ మధ్య ktr గారు బయట ప్రెస్ మీట్ వద్దకు వచ్చి బయట చాలా చక్కగా చెప్పారు. ఏంటంటే ఏదైనా సరే తెలంగాణ cm revanth reddy గారు నన్ను జైల్లో పెట్టాలని కంకణం కట్టుకొని ఉన్నారు. ఎస్, మీరు జైల్లో పెట్టకుండా హాయిగా 20 రోజులు రెస్ట్ తీసుకుని వస్తానంటున్నారు. అంత ధైర్యంగా చెప్పినా కూడా మీరు విచారణలో ఎలాంటివి గుర్తించట్లేదంటే తెలంగాణ సమాజం గుర్తిస్తుంది, అంటే గమనిస్తుంది మిమ్మల్ని, మీరు చేసే రాజకీయాలు అంటూ. గత సీమాంధ్ర ప్రాంత నాయకులు తెలంగాణ మీద ఏ విధంగా అయితే కక్ష కట్టారో మీరు కూడా ఇప్పుడు బీఆర్ఎస్ నాయకుల మీద అదే విధంగా కక్ష కట్టారని తెలంగాణ ప్రాంత వాసులు, మీ పార్టీ కావచ్చు, ప్రతిపక్ష పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ప్రతి ఒక్క పౌరుడు ఈ రాజకీయాన్ని గమనిస్తూనే ఉన్నాడు. దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ విధంగా రాజకీయంగా కాకుండా ప్రత్యక్షంగా దాడులు చేయడం కరెక్ట్ కాదు. ఇది ఏమనంటే చట్టపరంగా చూసుకోవాలి, కానీ ప్రత్యక్షంగా పర్సనల్ గొడవలు వాళ్ళని లాగి రాజకీయంగా ఇబ్బంది పడితే ప్రజలకు మీ మీద ఉన్న గౌరవం పోతుంది. దయచేసి ఆ విధంగా ముందుకెళ్లకుండా తెలంగాణను సుపరిపాలన దిశగా తీసుకెళ్ళండి. వాళ్ళు తప్పు చేసినైతే విచారణలు తెలుస్తుంది, ఖచ్చితంగా కఠినంగా శిక్షార్హులు వాళ్ళు. అది తెలంగాణ సమాజం కూడా ఆ శిక్షకు యాక్సెప్ట్ చేస్తుంది. గతంలో వాళ్ళు తప్పు చేసి ఉంటే ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, ఆ శిక్షకు వాళ్ళు ఖచ్చితంగా అర్హులే. పర్సనల్గా వెళ్ళి రాజకీయంగా ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం మాత్రం చేయొద్దు.
మరి సాధించాలంటే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో సాధించండి. తెలంగాణలో దేశంలోనే ఆదర్శవంతమైన రాష్ట్రంగా ముందుండి నడిపించే నాయకత్వాన్ని చూపించండి. సొంత పార్టీలోనే చాలా గొడవలు ఉన్నాయి. ఆ గొడవలు సరిపోయినట్టు రాజకీయ అంటే ప్రతిపక్ష నాయకుల మీద ప్రత్యక్ష, పరోక్షంగా కూడా కాదు, మన ప్రత్యక్ష దాడులు, పర్సనల్ రాజకీయ దాడులు. ఇది తెలంగాణ సమాజం అంతా అంటే గమనిస్తూనే ఉంది. మిమ్మల్ని గౌరవించాలంటే చట్టపరంగా వెళ్ళండి, చట్టపరంగా శిక్షించండి. మీ పర్సనల్ గొడవలకు గత ప్రభుత్వ నాయకులను శిక్షిస్తే ప్రజలకు మీ మీద ఉన్న నమ్మకం అంత ఈజీగా మళ్ళీ రాదది. ఒక్కసారి నమ్మకం పోగొట్టుకుంటే అది తిరిగి సంపాదించడానికి మళ్ళీ 5 సంవత్సరాల కాలం పడుతుంది. ఆ విధంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తే బాగుంటుంది. రాబోయే రోజుల్లో తెలంగాణని దేశంలోనే నెంబర్ 1గా మారుస్తారో లేకపోతే ఎలాగైనా సరే రాజకీయంగా ప్రతిపక్షంగా ప్రత్యక్షంగా మాకున్న పర్సనల్ గొడవలు బీఆర్ఎస్ నాయకుల మీద రుద్ది వాళ్ళని ఖచ్చితంగా జైలు పాలు చేస్తాం, వాళ్ళని అధోగతి పాలు చేస్తామని కంకణం కట్టుకొని ఉన్నారు. మరి అర్థం కావట్లేదు. ఈ రాజకీయాలు తెలంగాణ సమాజం చూస్తూ ఊరుకోదు. రాజకీయాలు చేయండి కానీ పర్సనల్గా మాత్రం రాజకీయాలు పోకండి దయచేసి. ఎందుకంటే పర్సనల్గా వెళ్తే జనాలు కూడా పర్సనల్గా మిమ్మల్ని పక్కన పంపిస్తారు, పర్సనల్గానే పక్కకు కూర్చోబెడతారు. జనాలు ఎవరు ఇప్పుడు పిచ్చోళ్ళు లేరు, జనాలు కూడా గమనిస్తున్నారు, చూస్తున్నారు. రాజకీయాలు కూడా బాగా మీరే నూరిపోసారు జనాలకు. మీరు నూరిపోసిన రాజకీయాలు మీ మీద ప్రదర్శించే రోజులు దగ్గరలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి సీమాంధ్ర నాయకులు గతంలో ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించారో ఆ సీమాంధ్ర నాయకులు తెలంగాణ నాయకుల మీద చూపెట్టిన కక్షపూరిత రాజకీయాలు మీరు చేయకండి దయచేసి. cm revanth reddy గారు తెలంగాణ సమాజాన్ని ముందుండి నడిపించండి. మీ పార్టీలో ఉన్న నాయకులకి మీరు ఒక దిశానిర్దేశంగా నిలవాలి. ప్రత్యక్ష గొడవలోకి వెళ్ళి కార్యకర్తలను, ప్రజలను, ముఖ్యంగా రాష్ట్రాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం మాత్రం చేయకండి దయచేసి.
For more updates, please subscribe Dhootha Media.